చెట్టు అండి, దీనే కామాంచి చెట్టు అంటారు. ఈరోజు కామాంచి కామాంచి చెట్టు ఒకటి, మరియు ఈ యొక్క తెల్ల గల్జేరు చెట్టు ఒకటి, మరియు దుసర తీగ, దీనే సిబ్బు తీగ అంటారు. దీనే పాతాళ గంగ అంటారు దీన్ని కూడా. అంటే సిబ్బు తీగ, తెల్ల గల్జేరు, కామాంచి చెట్టు, ఈ మూడు మొక్కలతోని ఈరోజు చెప్పబోయే ఒక విభాగము నేను ఈరోజు చూద్దాం, చూడండి. అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రభుత్వ ఆస్తులు కానీ సహజ సంపదను కాపాడే ప్రతి వ్యక్తికి శిరసా వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్నా, ఆయుర్వేద విభాగాలుగా చెప్పుకుంటూ పోతున్నాం. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే విభాగాలు ఇంతకుముందు నేను యూట్యూబ్ పెట్టిన ఒక సందర్భం నుంచి మొదలుకుంటే గత ఒక నెల వరకు ఒక పది ఇరవై ఒక నాలుగు వారాల వరకు ఉన్న విభాగాలు వేరే విధానంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పే విధానానికి ఆ యొక్క చెప్పిన దాన్ని కనుక ఇంతకుముందు చెప్పిన వాటి కనుక మనం వాటిని ఒక అనుసంధానం చేసుకుంటే మన శరీరంలో ఎలాంటి వ్యాధులను కూడా పటాపంచలు చేసే అవకాశంగా ఉంటాయి. అందుకు ఈ కొత్త విభాగంలోకి ఈరోజు వెళ్ళిపోతున్నామండి. అయితే మన శరీరం అనేది ఒక ప్రపంచం. ఒక ప్రపంచం అనేది అనేక విధానంగా జీవకోటితో కూడుకున్న యొక్క విభాగం. అదేవిధంగా మన శరీరంలో కూడా ఎన్నో విధాలుగా ఎన్నో ఒక్క కణజాలాలతో, ఎన్నో మైట్రోకాండ్రియా లక్షల వెయ్యిల కణజాలతో ఏర్పడిన ఒక భాగమే, ఒక విభాగమే ఒక శరీరం. ఇలాంటి శరీరానికి ఇప్పుడు వచ్చిన విభాగాలు ఏంటంటే, ఎప్పుడైతే ఒక సృష్టి పంచభూతాలు గాలి, నీరు, భూమి, ఆకాశం వీటితోని ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక కొద్ది భాగంలో ఏదో శీతోష్ణ స్థితిగతిని బట్టి ఆ యొక్క వాతావరణం బట్టి ఏదో ఒక విధంగా ఒక విభాగంగా ఒక మార్పు చెందుతుంది. ఆ మార్పు చెందడానికి కూడా ఏమైందంటే కొద్ది కాలం పడుతుంది, కొన్ని క్ష కొన్ని క్షణాలు పడతాయి, కొన్ని రోజులు పడతాయి, కొన్ని నెలలు పడతాయి. కానీ ఏందది, ఋతువును బట్టి ఆయా గమనంలో ఆ యొక్క ఋతువును ఆ యొక్క కాల నిర్ణయాన్ని బట్టి సూర్యుడు భ్రమిస్తుంటే ఆ సూర్యుని చుట్టూ భూమి భ్రమిస్తుంటే ఆ భూమి చుట్టూ చంద్రుడు భ్రమిస్తుంటే ఆ యొక్క ఋతువులను బట్టి ఆ యొక్క కాలాన్ని బట్టి మార్పు వచ్చేటిదే ఆ ఋతుకాలముగా మనం పరిగణలోకి తీసుకుంటాం. కానీ అప్పుడు వచ్చిన ఒక విభాగంలో ఏంటంటే ఎన్నో విభాగాలుగా ఎన్నో విధాలుగా వస్తుంటే ఆయా ఆయా ఒక సంబంధించిన కాలాన్ని బట్టి ఒక విధమైన ఒక వాతావరణం చూపిస్తుంది.
ఇంకొక ఏది కాలాన్ని బట్టి ఇంకొక విధమైన వాతావరణం చూపిస్తుంది. వర్షాకాలమే వచ్చిందనుకోండి, ఎప్పటికీ చల్లదనం, ఎప్పటికీ వర్షాలు కురుస్తుంటే దానితో భూమి పచ్చదనం ఉండి విపరీతమైన ఒక మొక్కల ఒక సంపదతోని అందులో అనేక విధములుగా ఆ మొక్కలతోని సంపదతోని వచ్చిన యొక్క సూక్ష్మక్రిములతోనే వైరస్తోనే ఏదో ఇతరులు కూడా ఏదో ఒక వ్యాధులు కూడా వస్తాయి. అదే శీతాకాలం వచ్చిందనుకోండి, అప్పుడు ఎప్పటికీ శీతలం ఉండడం వల్ల అప్పుడు కూడా ఏదో ఒక విభాగంగా కొత్త వాతావరణం చేంజ్ అవుతుంది. మరియు అదే తర్వాత వేసవి కాలం వచ్చిందనుకోండి, అప్పుడు ఎండలు విపరీతంగా కొట్టడం వల్ల అప్పుడు ఎండలతోనే ఒక వేరే విధమైన వాతావరణం వచ్చే అవకాశంగా ఉంటుంది. దానిని ఏ విధంగా మనం చేసుకుంటుంది, ఆ యొక్క ఋతువుని బట్టి, ఆ యొక్క కాలాన్ని బట్టి, ఆ యొక్క గాల కాలగమనాన్ని బట్టి, భ్రమణం భూమి భ్రమణాన్ని బట్టి ఆ యొక్క మార్పు చెందడం వల్ల ఆటోమేటిక్గా ఆ యొక్క భూమి మీద ఉన్న ప్రతి జీవకోటి కానీ, ప్రతి ఒక్క మనిషి కానీ, ప్రతి ఒక్క జంతువు కానీ ఆటోమేటిక్గా కొద్ది కాలం తర్వాత ఆ కాలాన్ని పరిమితాన్ని బట్టి తన వాతావరణం చేంజ్ చేసుకునేది ఒక మార్పు చెందుకుంటుంది. అది ఒక సృష్టి ధర్మం. అదేవిధంగా మన శరీరంలో ఎప్పుడైతే ఒక శీతాకాలం తర్వాత, వేసవికాలం తర్వాత వర్షాకాలం మొదలైందనుకోండి, అనేక విధములైన వైరస్, అనేక విధమైన సూక్ష్మక్రిములు, అనేక విధములుగా అన్ని జాతుల యొక్క జంతు సంపదతోని ఇమిడి ఉన్నప్పుడు ఎప్పుడైతే అధిక వర్షాపాతానికి ఈ యొక్క భూమి నిమ్మెక్కి అనేక విధముల యొక్క వృక్ష సంపద, మొక్క సంపద అన్ని జీవులు సృష్టించి ఏదో ఒక ఫంగస్లాగా ఏర్పడి, ఒక బ్యాక్టీరియా లాగా ఏర్పడి ఆ ఏర్పడిన వాతావరణంతో మన శరీరం మీద ప్రకోచింపచేసి ఆ చేసినప్పుడు వచ్చు తటస్థ మార్పు వల్ల మన శరీరంలో ఏదో ఒక సంకోచితంగా ఏదో ఒక రూపంగా వచ్చే విభాగమే జ్వరము. అంటే ఇప్పుడు సీజనల్ జ్వరాలు చెప్పుకుంటూ పోతున్నాం ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే సాధ్యమైనంత వరకు నాకు కొన్ని వందల మంది, యాభైల మంది, పదుల వందల సంఖ్యలోనే నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ జ్వరాలు వచ్చే కొద్ది మందికైనా కానీ ఎక్కువగా ప్రభావితం చెందుతుంది. ఎందుకు అంటే మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు చెడు ఉండడం వల్లనే, మన మీద ప్రకోపించడం చెందడం వల్లనే మన శరీరం మీద ఏ మన శరీరంలో ఏదైతే బలహీనతమంగా ఉంటుందో ఆ బలహీనమైన ఒక అవయవం మీద పనిచే దాని జ్వరం ఒక ప్రభావితం చెందడం వల్ల అనేక విధములుగా అనేక దా అనేక విషయాలకు దారితీస్తుంది. అందుకు సాధ్యమైనందుకు ప్రేక్షక దేవుళ్ళు కానీ వ్యూవర్స్ కానీ ప్రతి ఒక్కరు నాకు ఫోన్ కాల్ చేసి వాళ్ళ సలహాలు పొందుతున్న వాళ్ళందరికీ మరి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు జ్వరముతోని కానీ మన శరీరంలో ఎక్కడైతే ఎప్పుడైతే తటస్థంగా ఏదైనా మార్పు వచ్చిందనుకొని ఆ మార్పుకు కంటి రూపకంగా ఈ శరీర రూపకంగా చూపించేది ఏదంటే లివర్ అండి. అంటే దానే కాలేయము, దానే కార్యము ముతక భాషలో.
ఆ లివర్తోనికి ఆ ఎప్పుడైతే మనం తీసుకున్న ఆహార పదార్థాన్ని దాదాపుగా సహజంగా చేతుల నుంచి పట్టుకుని నోట్లో వేసుకున్నప్పుడు, ఫ్రూట్స్ కానీ ఆహారం కానీ మనం తినే వస్తువు ఏదైనా తీసుకున్నప్పుడు నోట్లో మూడు జతల లాలాజల గ్రంథుల నుంచి ఆ లాలాజలము తోని మెత్తగా నమిలి ఆ నమిలిన దాన్ని మిక్కి మింగడం వల్ల అన్నవాహిక నుంచి మొదలుకుంటే జీర్ణాశయము, జీర్ణాశయం మొదలుకుంటే చిన్న పేగు, చిన్న పేగు తర్వాత పెద్ద పేగు, పెద్ద పేగులో పూర్తిగా జీర్ణాశయం పాయు మార్గం నుంచి బయటికి విసర్జింపజే ఇది జీర్ణక్రియ పద్ధతి. అయితే ఎప్పుడైతే జీర్ణాశయంలో ఎప్పుడైతే ఆహారం మన నోటిలో తీసుకున్నప్పుడు ఎంతో కొంత నోటిలో కొద్ది శాతం జీర్ణమైనాక మళ్ళీ అన్నవాహిక నుంచి జీర్ణాశయాలు చేరినాక జీర్ణాశయంలోకి ఫస్ట్ పై భాగం నుంచి ఒక ఒక గొడుగు ఆకారముగా నల్ల ఆకారంలాగా ఉండేది ఏంటంటే అన్నిటినీ మన యొక్క ఆమ్లతత్వంతో జీర్ణింపజేసేది ఎన్నో వందల వేల ఆమ్లతత్వాలు సృష్టించి ఆ జీర్ణాశయాలు పంపేది ఏంటంటే లివర్. దానే కార్యం, దానే కార్యం, దానే లివర్. ఆ లివర్కు ఎలాంటి ఒక అంతరాయం జరగకుండా ఆ లివర్లో ఒక మార్పును ఏదో ఒక స్థితిగత మన యొక్క ఆహారం ఏ విధంగా తీసుకుంటుందో ఆ తీసుకున్న ఆహారాన్ని వేరే ఒక విధంగా ఒక రంగు రూపకంగా మార్చేది ఏంటంటే లివర్కు ఆనుకొని ఉన్నది కవచములుగా కాపాడేది ఏంటంటే పిత్తాశయము. దాన్నే లివర్ గాలి బ్లాడర్ అంటారు. పిత్తాశయములో కనుక ఎలా అంతరాయం జరిగిందనుకోండి, ఆటోమేటిక్గా లివర్ నుంచి వచ్చిన ఒక ఆమ్లతత్వాలు ఆమ్లాలు అతి కొద్ది విభాగాలే విడుదలవుతాయి. ఇటు లివర్తోని ఆమ్లతత్వము, అదేవిధంగా మన జీర్ణాశయముకు అంటుకొని ఈ యొక్క చిన్న పేగు మన యొక్క చిన్న పేగు మధ్యన జీర్ణాశయం మధ్యన ఉన్నది క్లోమగ్రంథి. క్లోమగ్రంథితోని క్షరతత్వం ఏర్పడి ఇటు క్లోమగ్రంథితోని వచ్చిన క్షరతత్వము, ఇటు లివర్తోని వచ్చే ఆమ్లతత్వము, ఈ రెండు తటస్థంగా ఏర్పడి ఆ ఏర్పడిన యొక్క ఆమ్ల క్షరతత్వంతో మనం తీసుకోవలసిన ఆహారం కంప్లీట్గా జీర్ణాశయానికి చేరుకొని ఆ జీర్ణాశయంలోనే ఆమ్లతత్వం క్షరతత్వం వచ్చి ఈ రెండింటి పరస్పర సహాయ సంకారం జరగడం వల్ల మనం తీసుకున్న ఆహారం ఎంతో ఒకంత దాదాపుగా జీర్ణాశయంలో ఒక యాభై డెబ్బై శాతం వరకు జీర్ణమై మిగిలిన విభాగము చిన్న పేగుల నుంచి చిన్న పేగులకి వెళ్ళి ఆ చిన్న పేగులో కొద్ది శాతం జీర్ణమై మిగిలిన ఒక వ్యర్థ పదార్థం పెద్ద పేగుల నుంచి వెళ్ళి పూర్తిగా పాయు రూపకంగా పిప్పి రూపకంగా బయటకు వస్తుంది. ఇది మన జీర్ణాశయంలో మన శరీరంలో లివర్ చేయవలసిన పని అది. కానీ అసంటి లివర్కే మన శరీరంలో ఏదన్నా అంతరాయం జరిగితే వచ్చే మార్పు ఏంది అనేది ఈరోజు ఒక విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్కటి ప్రతి విషయము ప్రతిదీ కూడా మొక్కలతోని చెట్లతోని ఇమిడి ఉన్న విభాగాన్ని ఆ ఇమిడి ఉన్న విభాగాన్ని బయటి వాళ్ళకి విశ్లేషించరాక విశ్లేషణ అర్థం కాక ఏదో ఒకటి ఈ యొక్క ఆయుర్వేదం అనేది మోటు వైద్యము. ఈ మూడు వైద్యాన్ని మనం గాక మన మీద ప్రేరేపింపజేసుకుంటే మన శరీరం మీద చివరికి ని నిరాహాసంగా చెంది చివరికి చనిపోతారని కొందరు భయభ్రతులై ఆ ఆయుర్వేదాన్ని పక్కన పెడతారు. కానీ వాళ్ళకు తెలియకుంటేనే ఎలా ఏమి తెలియదు, జ్వరం వచ్చింది ఏం చేస్తారండి ఆ వైద్యులు కానీ డాక్టర్స్ కానీ ఏమంటే ఆ జ్వరం సంబంధించిన యొక్క మీరు తీసుకోవాల్సిన ఆహారం ఉంటుంది చూడండి, ఒక ఫ్రూట్స్ పెట్టండి, ఒక పండ్లు పెట్టండి, లేదంటే ఆకుకూరలు పెట్టండి. మరి ఆకుకూరలు అనేది ఏందండి, అది ఆయుర్వేదం కదా. పండ్లు అనేది కూడా అదే ఆయుర్వేదం కదా. అలాంటి ఒక విభాగాలుగా మనం గాంక ఏ వ్యాధికి గాంక ఏ అవయవానికి ఏ వ్యాధి సంకోచిస్తుందో ఆ సంకోచించిన వ్యాధి గంక ఆయా మొక్కలు గంక మనం జోడించి అనుసంధానంగా చేసుకుంటే ఖచ్చితంగా ఆ వ్యాధి పటాపంచలవుతుంది. ఆ వ్యాధి పటాపంచలవుతుంది. ఎలా చేయాలని ఒక విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఆయుర్వేద అభిమానులారా, ఎప్పుడైతే జ్వరము దాదాపుగా మనకు ఉండవలసిన నైంటీ నైన్ పాయింట్ కన్నా ఎక్కువ వంద డిగ్రీల వరకు జ్వరం వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మన శరీరానికి జ్వరం వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు మన శరీరం మీద ఎన్నో అవయవాలు కానీ కణజాలాలు కానీ ఎక్కడికక్కడికి దానికి స్ప ప్రతిబింబించి దానిని మనం ఏ విధంగా చేసుకోవాలనేది అలా వచ్చినప్పుడు ఆ యొక్క లివర్ సంబంధించిన వ్యాధులు కనుక వచ్చినప్పుడు ఎప్పుడైతే జ్వరం వస్తుంది అనుకోండి, మన శరీరం మీద ఎలాంటి పులుపు వస్తువులు కానీ ఏదైనా మాంసకృత వస్తువులు కానీ ఎలాంటి తీసుకోకుండా శుభ్రమైనది, అపరిశుభ్రం వా నీళ్ళు కాకుండా శుభ్రమైన నీళ్ళను కనుక తీసుకొని మనం ఎంతో కొంతకాలం కనుక మనం సంరక్ష ఉంచుకుంటే మన శరీరం ఖచ్చితంగా ఎలాంటి యొక్క లివర్ సంబంధించిన వ్యాధులకు దూరంగా దూరం దూరంగా ఉండి మన యొక్క శరీరం కవచంగా తయారు చేసుకునే విధానంలో ఈరోజు వెళ్ళిపోతున్నామండి. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పేది ఒకటి ఒకటి, ప్రతి ఒక్కరు గాంక నేచురోపతి గాంక అర్థం చేసుకుని నేచురోపతి గాంక ఉపయోగించుకుంటే వా దానిని మన వ్యాధులను వంద శాతము అరికట్టే విభాగంలోకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఏంటంటే చెప్పబోయింది ఆయుర్వేద అభిమానులు మంచిగా వినండి. ఇది తెల్లగలిజేరు. ఈ తెల్లగలిజేరును దాదాపుగా ఒక కిలో ఓ కిలోగ్రామ్ అంటే ఒక కిలో సేకరించండి. దీని ఏం చేయండి, దీనే దుసర తీగ, దీనే సిబ్బు తీగ అంటారు. ఇది ఇంతవరకు మనకు మార్గంలోకి రాలే, దీన్ని చెప్పేది ఏరే మార్గంలోకి వచ్చినాయి. ఈరోజు ఏంటంటే లివర్ సంబంధించినవి. లివర్ కాక ఎవరికైతే వచ్చి లివర్ వాపులాగా వచ్చి జాండీస్ కానీ లివర్ సిరోసిస్ కానీ హెపటైటిస్ బి పాజిటివ్ కానీ హెపటైటిస్ సి పాజిటివ్ లాగా వచ్చి లివర్ సంబంధించిన వ్యాధులు ఎవరికైనా జ్వరంతో వచ్చిందనుకోండి ఈ వర్షాకాలంలో, బాగా ఇంతలా వాసి మనిషి పచ్చగా అవుతారు, దాన్ని పచ్చ కామిలాగా అంటారు. దాని అంతేకాకుండా మనిషి తెల్లగా అవుతారు, దాన్ని తెల్ల కామిలు అంటారు. మనిషి బక్క ఎండిపోతారు, దాన్ని ఎండు ఎండు కామిలు అంటారు. ఇవన్నీ లివర్ సంబంధించిన వ్యాధులు. అలాంటి వాటి ఎప్పుడు వస్తాయి అంటే లివర్ సంబంధించిన వ్యాధులు జెనెటిక్ ప్రాబ్లం ఉన్నా, మన శరీరం మీద ఎప్పుడన్నా ఒక కొన్ని రోజుల వరకు తరబడి జ్వరంతో ఉన్నప్పుడు, అప్పుడు మాంసకృతులు కనుక లివర్కి ఎఫెక్ట్ అయిన సంబంధించిన పదార్థాలు తీసుకున్నప్పుడు ఆ లివర్కి సంబంధించిన వ్యాధులు వస్తాయి. అలాంటి వ్యాధులు వచ్చినప్పుడు ఎంతో వైద్యం చేసినా కానీ, ఎంత చేసినా కానీ, ఎంత యాంటీబయాటిక్స్ ఇచ్చినా కానీ, సంబంధిత ప్రత్యేక వైద్య నిపుణులతో వ్యాధులు చేసినా కానీ, వైద్యం చేయించినా కానీ చివరికి తగ్గది. చివరికి వచ్చి వచ్చి కొన్ని సంవత్సరాలు కొన్ని నెలల వరకు తరబడి చివరికి చనిపోయే విధంగా ఉంటారు. అలాంటి దారి కాకుండా ఈ మూడు మూడు మొక్కలు ఉపయోగించండి. ఇదేందండి, ఇది సిబ్బితీగ. మరి ఇదేందండి, ఇది ఒక తెల్లగలిజేరు. దీనే కామాంచి చెట్టు, దీన్నే బుడ్డకాసు చెట్టు అంటారు. ఇది పెద్ద బుడ్డకాసు చెట్టు అంటారు. దీని గాంక ఈ మూడు మొక్కలను గాంక మనం గాంక ప్రవేశపెడితే ఖచ్చితంగా మన శరీరంలో ఎలాంటి వ్యాధినైనా పటాపంచలు శక్తివంతమైన చేస్తాయి. దీన్ని ఎలా చేయాలో చెప్తే వినండి. తగినంత దాదాపుగా ఒక కిలో మంచి పవిత్రమైన యొక్క ప్రదేశము శుభ్రంగా ఉండాలి. ఎలాంటి యొక్క జంతు సమూహ సమూహం కానీ మనుషుల సమూహం కానీ వేరే ఒక మూత్ర విసర్జన జరగకుండా మలమూత్రాలు దూరంగా ఉండి శుభ్రమైన ప్రదేశాల్లో ఒక కిలో వరకు ఈ యొక్క పచ్చి కిలో రెండు కిలోల వరకు లేక కిలో ఇది ఒక తెల్లగలజరు సేకరించండి. అదేవిధంగా ఈ బుడ్డకా చెట్టుని ఇప్పుడు చూపించిన చెట్టును కనుక ఇది ఒక కిలో సేకరించండి. సిబ్బి తీగను కూడా ఒక కిలో, ఈ పచ్చిదాన్ని ఒక కిలో వరకు సేకరించండి. ఈ మూడింటిని ఏం చేయాలండి, మూడు కిలోలను ఒక పది ఇరవై లీటర్లు నీళ్లు పోసి అందులో చిటికెడు పసుపు ఉప్పు వేసి బాగా జాడించి ఒక ఫ్యాన్ గాలికి ఆరబెట్టి అందులో ఇదొక పిరికడు, ఏది తెల్లగలిజేరు ఒక పిరికడు, బుడకాసి కామాంక్ష చెట్టు ఒక పిరికడు, సిబ్బి ఒక పిరికడు తీసుకొని ఎప్పుడైనా కానీ కామెర్లులాగా జాండీస్ హెపటైటిస్ బి లాగా లివర్ ఇన్ఫెక్షన్ లివర్ సంబంధించిన వ్యాధులు వస్తాయి అనుకోండి, కొందరికి లివర్ సంబంధించిన క్యాన్సర్ కూడా తయారు చేస్తాయి. అది ఎంతవరకు తయారు చేస్తుంది అంటే అలా అంతవరకు పోకుండా వీటిని ఏం చేయాలంటే మూడు పిరికలు తీసుకొని ఓ కొబ్బరి నూనెలో ఉడికించి వడబోసుకొని ఉదయం సాయంత్రం ఆయిల్ పుల్లింగ్ చేయండి. ఇక మిగతా ఎంత ఉంటుందండి, పిరికిలు పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఒక్కొక్కటి తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది అనుకోండి, తొమ్మిది వందల యాభై గ్రాములు ఉంటాయి అనుకోండి. వాటిలో ఏది నాలుగు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు పక్కన పెట్టండి. మెత్తగా తరగండి, ముక్కలు ముక్కలుగా చేసి కొద్దిగా ఆవు నెయ్యిలాగానన్నా వేసి, లేదంటే ఒక చిటికెడు ఏదైనా పసుపు వేసి ఈ మూడింటిని ఒక పేలం మీద ఆటోమేటిక్గా ఈ కలియబెట్టి ఒక లేహంలాగా తయారు చేసుకుని ఉదయం రెండు చెంచాలు, సాయంత్రం రెండు చెంచాలు ఆహారానికి ముందు ఆహారంలో కలుపుకున్న తినాలి. లేదంటే ఓపిక ఉంటే కషాయం అంటే కషాయం కంటే ఎప్పుడైతే లివర్ సంబంధించిన వ్యాధులు వస్తాయో కషాయాన్ని దూరం చేసి లేహంలాగన్నా చేసుకోవాలి. ఈ మెత్తగా ప్యాన్ గాలికి ఆరబెట్టి చూర్ణం చేసి ప్రతి ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు రెండు చెంచాలు తీసుకోవాలి. చిన్నపిల్లలకు చెంచా, పెద్దవాళ్ళకు రెండు నుంచి మూడు చెంచాలు, ఆ వ్యాధి తీవ్రతను బట్టి మరియు యొక్క మనిషి యొక్క బరువును బట్టి. ఇక మిగతా భాగం ఉంటుంది చూడండి, దాదాపుగా నాలుగు వందల గ్రాములు పోయినాక ఎంత ఉంటుందండి? ఇక నాలుగు వందల గ్రాములు యాభై యాభై గ్రాములు అంటే నాలుగు వందల యాభై గ్రాములు పోయినాక ఆరు వందల ఐదు వందల యాభై గ్రాములు, ప్రతిదీ కూడా ఐదు వందల యాభై ఐదు వందల కిలో ఉంటుంది అనుకోండి, కిలోన్నర ఉంటుంది కానీ అవన్నీ మెత్తగా ఏం చేయాలి, మన ఇంట్లో శుభ్రంగా ఒక బండ మీద నేల మీద శుభ్రం చేసి చిటికెడు పసుపు వేసి చెప్పులు ఇప్పి, లేదంటే ఇంకా అమూల్యమైనది. కొందరు నాకు ఫోన్ కాల్ చేసారు, వాళ్ళు చేసిన యొక్క రఘుపతి రావాట గుంటూరు జిల్లా ఫోన్ కాల్ చేసిరండి నేచురోత్పత్తికి ఈ విధంగా చేసుకుని ఇట్నే చేసుకున్న గురువు గారని వారికి మరి ఒక్కసారి వందలు చేస్తూ, స్టీల్ పాత్రని ఇంత వెడల్పు పాత్రని ఏం లేదు, ఒక ఇత్తడి పాత్రన ఏం లేదు, ఒక కంచు పాత్రని ఏం లేదు. ఈ మెత్తగా ఇవన్నిటి మెత్త మెత్తగా మెత్త మెత్తగా తరగాలి. మెత్త మెత్తగా తరిగిన తర్వాత ముక్కలు ముక్కలు చేయాలి. ఈ ముక్కలను దాదాపుగా ఒక కంచులో ఇత్తలేయాలి. ఏది? ఈ బుడకా చెట్టును మరియు ఈ యొక్క తెల్లగలిజేరును మరియు ఈ యొక్క సిబ్బుతీగని వేసి కొద్దిగానే ఉదయం సాయంత్రం పూట వేసి బయట ఒక చల్లని ఒక కోమల ఒక ప్రదేశానికి రాత్రిపూట బయట పెట్టండి. మళ్ళీ తీసి అందులో పెట్టి చెప్పులిప్పి ఎవరైతే లివర్ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు చూడండి, ఆ స్టీల్ పాత్రను ఆ ఇత్తడి పాత్ర కంచు పాత్రలు వెడల్పుగా ఉన్న కళాయి లాంటిది తీసి చెప్పులిప్పిక తొక్కించడం స్టార్ట్ చేయాలి. ఉదయం లేచిన వెంటనే ఆయిల్ పుల్లింగ్ చేసుకోవాలి. కాలకృత్యాలు తీసుకుని వచ్చినాక ఈ యొక్క గ్లాండ్స్ ప్రేరేపింప చేసుకుంటా ఇక దీని ఏం చేయాలి, ఈ యొక్క పత్రాలు వేసి ఇక మన నేచురోత్పత్తి లాగా ఎప్పటికీ తొక్కాలి. ఎట్లా తొక్కాలి? నోరంతా ఏదో సేదులాగా ఉంటుంది, ఏదో విధంగా ఉంటుంది, ఏదో ఒక మనకు ఒక తెలియని ఒక రుచికరమైన నాలుకలాగా ఉంటుంది, ఏదో ఒక ఈ పసరులాగా నాలుకకి ఎక్కేంత వరకు తొక్కుతూనే ఉండాలి. మనిషి బాగా చిక్కిపోతాడు, ఎలాంటి ఒక బలంగానే అతని శక్తి ఉండదు. అలాంటి వ్యక్తులను కూడా తొక్కించడానికి ప్రయత్నం చేయాలి. మెత్తగా తొక్కిరు, ఒకరు తొక్కలేని స్థితిలో కూడా ఏం చేయాలి, దీనిలో ఎందులో చేసి రుబ్బి కస పసరలాగా తీసి ఆ పసరను అరిచేతుకు అరికాలకు ఈ విధంగా మర్దనం చేయడానికి ప్రయత్నం చేయాలి. దీనే నేచురోత్పత్తి అంటారు. ఇక మిగిలిన భాగం మీరు ఆరబెట్టింది లేవన్లాగా చేసి ఉంటుంది కదండి, ఆటోమేటిక్గా తొక్కిండు. ఇటు ఉదయం సాయంత్రం చేయాలి. మిగతా భాగాన్ని ఆహారంలో కలుపుకొని తింటంటే లివరుతోని వచ్చిన వ్యాధులు అందరూ డాక్టర్స్ లివర్ స్పెషలైజేషన్ కానీ, కొందరు ఆయుర్వేద మహర్షులు కానీ, కొందరు కొందరు కూడా అందరూ చేతులు ఎత్తుతారు, పేషెంట్ తాలూకులు కూడా చేతులు ఎత్తుతారు ఈ మనిషి బతకాలని. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా లేచి ఎంతో ఒకంత శక్తిని కోల్పోయిన శక్తి పునరావృతం చెందుతుంది. ఎందుకంటే ఇందులో తెల్లగాలి జరిగింది, లివర్ సంబంధించిన ఏ వ్యాధినైనా పటాపంచలు చేసే శక్తివంతమైనది ఈ బుడకా చెట్లు ఉన్నది. దీనిలో ఏ నరనరానికి పాకడానికి ఎక్కడికక్కడికి శక్తిని అందించే శక్తి ఈ యొక్క దేనిలో ఈ మన యొక్క సిబ్బు తీగలో ఉన్నది. ఈ తొక్కిన పిప్పి ఉంటుంది చూడండి, మంచిగా ఉండండి ఆయుర్వేదం అన్నారు. ఫస్ట్ మొదటి రోజు తొక్కిండు. ఆ తొక్కిన పిప్పిని తీసి దేంట్లో పుట్టలో తీసుకొచ్చిన పుట్ట మట్టి అన్నా రేగడి మట్టి అన్నా అందులో కలిపి ఆ మట్టిని ఏం చేయాలంటే ఉదయం ఉదయించిన సూర్యునికి యథార్థంగా పండబెట్టి ఆ పండబెట్టిన వ్యక్తి మీద నేను ఇంతకుముందు చూపించిన ఒక తెల్లని పొరలాగా నూలు వస్త్రం వేసి ఈ యొక్క రేగడి మట్టిలో లేక పుట్ట మట్టిలో చెప్పిన తొక్కిన పిప్పిని కలిపి ఆ కడుపు మీద లేది మన ఎడమ కుడివైపు గాంక వేసుకుని బొడ్డుకు పై వైపు ఎక్కడైతే లివర్ సమీపం ఉంటుందండి ఆడ వేసుకుని ఆ లేత కిరణాలు గాంక పడుతున్న కొద్దీ ఆ యొక్క వేడికి తగ్గిన కొద్దీ ఇందులో ఉన్న ఔషధ గుణాలు ఈ మట్టిలో ఉన్న తేమతోని లివర్లో ఎలాంటి నీరు శాతం చేరినా కానీ ఆ రేగడి మట్టి ఆ పుట్టమట్టితో గుంజేస్తుంది. అంత అమూల్యమైన విద్య, అంత అమూల్యమైన వైద్యము. ఇలాంటి నేచురోపతిని ఇలాంటి రేగడి మట్టితోని అంతేకాక దీని లేహంతో చూర్ణాలతోని ఖచ్చితంగా ఉపయోగించుకుంటే ఈ యావత్ ప్రపంచంలో లివర్ సంబంధించిన వ్యాధులు ఏ రకాలు ఉన్నా పటాపంచల అవుతుంది. అలాంటి ఒక వ్యాధికి మీరు మన్ అందరూ మంచిగా నడుం కట్టుకొని లివర్ సంబంధించిన వ్యాధిగ్రస్తుని కాపాడుతుని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.